అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు నేను బొరుగులు ఉగ్గాని చేస్తున్నాను. అందుకు ఒక పావు కేజీ బొరుగులు ఇవి ఈ నీళ్ళలో పోసి తీసి పెట్టాను అనమాట. కొంచెం ఆరుతాయి. దీనిలోకి ఒక 2 పచ్చిమిర్చి, ఎండుమిర్చి చిన్నవి, కొద్దిగా ఒక 50 గ్రామ్స్ వరకు శనగపప్పు, కొంచెం ఎండు కొబ్బరి, ఇది పొడి చేసుకోవాలి. అలాగే టమాటాలు ఒక 2 చిన్నవి తరిగాను. అలాగే ఒక పెద్ద ఆనియన్ తరిగాను. అలాగే పచ్చిమిర్చి ఒక 6-7 తీసుకున్నా. ఇవి రెండు మెత్తగా కచ్చపచ్చగా దంచాలి ఈ రెండింటిని. అలాగే కొద్దిగా కారం, తగినంత సాల్ట్, తగినంత ఆయిల్, కొంచెం పసుపు వేసి మనం ఉగ్గాని చేద్దాం రండి. ఇప్పుడు మనం ఒక గిన్నె గిన్నె పైన పెట్టుకుందాం. పోపు కోసం ఆయిల్ కొంచెం వేసుకుందాం. ఆయిల్ వేగనిచ్చి కాగనిద్దాం. ఇందులో మనం కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీరా, పోపు బాగుంటుంది. ఆనియన్ మరీ డ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం తీయగున్నా బాగానే ఉంటుంది. కొద్దిగా వేగితే చాలు. మామూలు కూరల్లో లాగా కాకుండా కొద్దిగా వేసుకుంటే చాలు అన్నమాట. అలాగే సన్నగా మనం తరిగి ఉంచుకున్న టమాటా వేద్దాం. టమాటా కూడా మెత్తగా స్మాష్ అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేగితే చాలు. కొంచెం మరి మెత్తగా కాకుండా మరి పేస్ట్ లాగా కాకుండా ఒక్కరు వేగితే సరిపోతుంది మనకి.
మామూలుగా బొరుగులు మిక్సీ చేసేటప్పుడు కూడా కొంచెం టమాటా కొంచెం పచ్చిగా సన్నగా తరిగి వేసుకుంటే పుల్ల పుల్లగా తగులుతూ బాగుంటుంది. ఓకే, దీంట్లోకి మాత్రం మనం ఇలా కొద్దిగా వేయించుకుందాం. ఓకే, చాలు, ఈ మాత్రం వేగింది. ఇంకా వేస్తే ముద్ద అయిపోతుంది. ఇప్పుడు మనం దంచి కచ్చపచ్చగా దంచాం కదా పచ్చిమిర్చి, కరివేపాకు, ఇది వేద్దాం. కొంచెం పచ్చి వాసన పోయేదాకా దీన్ని వేయించు. వేగిపోయింది. ఇందులోకి కొద్దిగా మనం ఆల్రెడీ పచ్చిమిర్చి బాగానే వేసాం కాబట్టి కొంచెం కారం, కలర్ కోసం కొంచెం కారం, అలాగే కొంచెం పసుపు, కలర్ కోసం కొంచెం పసుపు.
సాల్ట్ వేసాను.
ఓకే, ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, తగినంత, మనకి ఎంత కావాలో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుందాం. మళ్ళీ ఎక్కువైతే కూడా బాగుండదు. స్మెల్ చాలా బాగా వస్తుంది. మామూలుగా ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి వేస్తేనే స్మెల్ బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఈ బొరుగులు, మనము నానబెట్టిన బొరుగులు వేసుకో. ఓకే, ఇప్పుడు మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకున్నాం. ఇప్పుడు నీట్గా మనం కలిపేసుకున్నాం మొత్తం. అంతే అండి, ఉగ్గాని అయిపోయింది. ఇందులో నిమ్మకాయ పిండుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. రాయలసీమ ఫేమస్ డిష్, వాళ్ళ ప్రాంతీయ డిష్ అనమాట. ఓకే, స్టవ్ కట్టేద్దాం. చాలా సూపర్గా ఉంటుంది. మనం ఇప్పుడు సర్వ్ చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చూద్దాం రండి. ఇందులో బజ్జీ నంచుకు తింటే చాలా బాగుంటుందంట. మనకి బజ్జీ ఇప్పటికిప్పుడు లేదు. ఓకే, మనమైతే నిమ్మకాయ పిండుకొని తిందాం. కరిగివేద్దాము, చివర్లో బాగుంటుంది తినేటప్పుడు వేసుకుందాం.
నిమ్మకాయతో మనము ఉగ్గాని తిందాం. నిమ్మకాయ జ్యూస్ పిండుకొని చాలా బాగుంటుంది, మంచిది కూడా ఆరోగ్యానికి. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. సూపర్ ఉంది. ఓకే, రాయలసీమ వంటకం ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. మా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.